హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఊరెళ్ళి ఈరోజే వచ్చేసాము. పొద్దుటే బస్సుకొచ్చామండి. ట్రైన్‌కైతే టికెట్లు దొరకలేదు. అందుకని బస్సుకొచ్చేసాము. రావులపాలెం నుంచి ఇంకా లక్డీకప్పుల వరకు బస్సుకు టికెట్లు తీసుకుని ఈరోజు మార్నింగే 6 కల్లా దిగిపోయామండి. తర్వాత ఇంటికొచ్చేసరికి అక్కడి నుంచి ఆటో మాట్లాడుకుని ఒక అరగంటలో ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మా అమ్మ టిఫిన్ చేసి ఇచ్చిందండి. ఉప్మా వేసి ఇచ్చింది. ఉప్మా తినేసి ఇంకా ఇంకా బట్టలు ఇవన్నీ ఉంటే ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్‌లో వేసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. ఉతికే ఓపిక లేదు. ఉతికే టైము ఇంత కొంచెం ప్రయాణం చేసాం కదా! కొంచెం నీరసంగా అనిపిస్తుంది. అందుకని మామూలుగా ఉతుక్కోకుండా వాషింగ్ మిషన్‌లో వేసేసుకుంటున్నాను. ఊరెళ్ళే ముందు విడిచిన బట్టలు, ఇంకా ఊరి నుంచి కొన్ని లగేజ్‌లో వచ్చేసినాయి కదండీ బట్టలు, ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్‌లో వేసేసుకుంటున్నాను. ముందుగా దీంట్లో లిక్విడ్ వేసేసి వాటర్ నింపేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేస్తానండి. హాఫ్ అన్ అవర్ గానీ, ఒక గంట వరకు అలా వదిలేస్తాను. తర్వాత ఆన్ చేస్తాను దీన్ని. ఎందుకంటే ఇవి కొంచెం నానుంటే గనక బట్టలు అవన్నీ కూడా బాగా వదులుతాయి కదా! అందుకని చూడండి, ఈ విధంగా లిక్విడ్ కూడా వేసేసి వాటర్ కూడా ఆన్ చేసేసుకున్నాను. బట్టలు వేసేసి తర్వాత దాన్ని ఆఫ్ చేసేసి వచ్చేసానండి వాటర్ నిండిపోయిన తర్వాత. ఇంకా ఈరోజు బిర్యానీ చేయమన్నారండి. దానికోసం చికెన్ తెచ్చారు. దీన్ని శుభ్రంగా ఇలాగా వాష్ చేసుకుంటున్నాను. ఎప్పుడు చేసే బిర్యానీలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా అయితే చేస్తున్నానండి ఈరోజు. ఊరెళ్ళినప్పుడు అక్కడ మా వదిన చేసింది చూసానండి అది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని ఒకసారి ఆ విధంగా అయితే ట్రై చేస్తున్నాను నేను. దీనికోసం 1 కిలో చికెన్ తెచ్చుకున్నానండి. కిలో రైస్‌కి కిలో చికెన్ అండి. బాస్మతి రైస్ లేదు ఇంట్లో, అయిపోయినాయి. అందుకని మామూలు రైస్ తోటి చేసేస్తున్నానండి. సోనా మైసూర్ ఉంటుంది కదా, దాంతోటి. బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకున్నాను ముందుగానే. తర్వాత 1 కిలో రైస్ ఇలాగా శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకుంటున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకున్నాను. తర్వాత దాంట్లో బిర్యానీ ఆకు, ఇంకా బిర్యానీ మసాలా పౌడర్ చేసుకున్నాను కదా, అది కూడా దీంట్లోనే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకేలాగా చేస్తే పిల్లలకి ఇష్టం ఉండదు కదా, అందుకని అప్పుడప్పుడు కొంచెం ఇలాగా కొంచెం వెరైటీగా చేస్తూ పిల్లలకి ఉంటే ఇష్టపడతారండి. అందుకోసమని అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా చేస్తూ ఉంటాను. దీంట్లో అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకుంటున్నాను. ఒక గిన్నె వరకు రైస్ తీసుకున్నానండి. అదే గిన్నెతోటి గిన్నెన్నర వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాదండి, నేను సన్న బియ్యంతో చేస్తున్నాను. అందుకని గిన్నెకి గిన్నెన్నర వేసుకోవాలి. వేసుకుని దాంట్లో రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలండి. దీంట్లోకి నేను పుదీనా వేసుకుంటున్నాను.
పైకెట్టు కొంచెం పైకి కనపడేలా.
పుదీనా ఆకులన్నీ కూడా ఇలాగా తుంచుకుంటున్నానండి.
పుదీనా ఆకులు కూడా ఈరోజు తెచ్చినట్టున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, దీన్ని శుభ్రంగా ఇలా కడిగేసుకుని దాంట్లో వేసేసుకుంటాను. మేము ఊరెళ్ళి అయితే వారం రోజులు అవుతుందండి. ఒక 2 రోజుల వరకు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. తర్వాత ఒక 4 రోజులు మా అత్తగారింటికాడ ఉన్నానండి. మధ్యలో మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా ఒక రోజు అయితే వెళ్ళొచ్చాము. మా అత్తగారికి కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని 3 రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. మా ఆయన మా అత్తగారిని హాస్పిటల్కి అయ్యి తీసుకెళ్ళి తీసుకొచ్చారు. అవన్నీ చూపించుకుని అన్నీ చూసుకుని ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసుకుని వచ్చామండి. ఇంకా చాలామంది అయితే ఫోన్లు చేస్తున్నారు, హోటల్ ఎప్పుడు పెడతారు, ఎప్పుడు వస్తారని. అందరికైతే మేము 2-3 రోజుల్లో వచ్చేస్తామని చెప్పి వెళ్ళాము. కానీ ఇంటికి వెళ్ళామంటే కొంచెం ఏవో పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని వచ్చేసరికి అయితే కొంచెం టైం పడుతుంది కదండి. మళ్ళీ ఎప్పుడో కానీ వెళ్ళాం కాబట్టి అందుకని వెళ్ళినప్పుడే అవన్నీ చూసుకుని వచ్చేస్తూ ఉంటాము. చూడండి, వాటర్ కూడా మరిగిపోయింది. దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. వాటర్ మరిగిన తర్వాత ఇంకా నేను ముందుగా బియ్యం నానబెట్టుకున్నాను కదా, దాని వాటర్ అంతా కూడా తీసేసి దీంట్లో వేసేసుకున్నాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ముందు దీన్ని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్ కొంచెం ఎగిరిపోయింది అనుకున్నప్పుడు మంట సిమ్లో పెట్టేసుకుంటే కనుక రైస్ అనేది బాగా మగ్గిపోతుంది. ఇంకో పక్కనే చికెన్ కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. చికెన్లో ఏమీ కలపలేదు, ఉప్పు కారం పసుపు కానీ అసలు ఏం కలుపుకోకుండా ముందు చికెన్ అయితే ఇలాగా వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి 2 ఆనియన్స్ అండి కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిపోవాలి. దీంట్లో ఇది కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే కనుక ఈ ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయండి. దీంట్లోనే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ప్రయాణం చేసి వచ్చామంటే చాలా నీరసంగా అనిపిస్తుంది కదండి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసేసుకుని అల్లం పేస్ట్ కూడా వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టుకుంటే కనుక ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆనియన్స్ కూడా తొందరగా ఉడికిపోతాయి. ఈరోజే ఊరి నుంచి వచ్చాం కాబట్టి ఈరోజు అయితే హోటల్ పెట్టలేదండి, రేపటి నుంచి పెడతారనుకుంటున్నాము. మా పిల్లల్ని అయితే ముందు పంపించేసాను కదా, మేమైతే తర్వాత వచ్చామండి. పిల్లలు కనిపిస్తారు కదండి రోడ్డు మీద కనిపించినప్పుడు అలా అందరూ అడుగుతున్నారంట, హోటల్ ఇంకా పెడతలేదేంటి, ఎప్పుడు పెడతారు, వచ్చేసరే మీ అమ్మాళ్ళు అనేసి అందరూ అడుగుతున్నారంటండి. పిల్లలకి స్కూలు ఉంటుంది కదా, అందుకనేసి వాళ్ళని అయితే ముందు పంపించేశాను. నేనైతే తర్వాత వచ్చానండి. మేము వెంటనే వచ్చేస్తారనేసి రిటర్న్ టికెట్లు కూడా తీసేసుకున్నాము. కానీ కొంచెం పని ఉందని మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అందుకనేసి ఆ టికెట్లు క్యాన్సిల్ చేసామండి. మా 2 టికెట్లు క్యాన్సిల్ చేసి పిల్లల్ని అయితే పంపించేసానండి అదే టికెట్ల మీద.
వాళ్ళు వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి బాక్స్ అయితే మా అమ్మ కూడా ఇక్కడే ఉంటుంది కదండి, మా అమ్మ అయితే పెట్టిస్తుందండి. వాళ్ళకి బాక్సులు కానీ భోజనం అన్నీ కూడా మా అమ్మ చూసుకుంటుంది. చికెన్ కూడా చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా, కారం కూడా వేసుకున్నాను. ఇంకా మసాలాలు కూడా దీంట్లోనే వేసుకుంటున్నానండి. బిర్యానీ మసాలా వేసాను, ఇంకా చికెన్ మసాలా కూడా సగం ప్యాకెట్ వరకు వేసుకుంటున్నానండి. వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఊర్లో ఉన్న రోజులు కూడా ఎక్కువగా అయితే చేపలు అయితే ఎక్కువ తిన్నామండి. మా సైడ్ ఎక్కువగా ఫ్రెష్ చేపలు దొరుకుతాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. అందుకని ఎక్కువగా చేపలు అయితే తెచ్చుకొని తిన్నాము. చికెన్ కూడా చాలా తక్కువే తింటామండి ఊరెళ్తేనే. ఇంక ఇక్కడికి హైదరాబాద్ వస్తేనే ఇక్కడ చేపలు అంత ఫ్రెష్గా ఉండవనేసి చేపలు తక్కువ తింటాము. చికెను మటన్ అవన్నీ కూడా ఇక్కడైతే ఎక్కువ తింటూ ఉంటామండి. రైస్ కూడా వేసేసుకుని దానిపైన కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి దీన్ని. పైన కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసేసుకుని పైన ఇదంతా కూడా బాగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుని దీన్ని నేను 15 నిమిషాల పాటు మగ్గనిస్తాను. 15 నిమిషాల పాటు మంట సిమ్లోనే పెట్టి ఉడకనిస్తానండి. కిందలాగా ఒక రేకు లాంటిది పెట్టుకుంటే కనుక మనకి బిర్యానీ అసలు కింద అడుగంటదండి, అసలు మాడిపోదు, బాగా వస్తుంది, బాగా కుక్ అవుతుందండి మొత్తం అంతా కూడాని. 15 నిమిషాల తర్వాత చూడండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి కింద నుంచి కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలపకూడదు, ఇలాగ ఒక సైడ్ నుంచి కలుపుకోవాలండి. ఎందుకంటే రైస్ అంతా వేడిగా ఉంటుంది కదా, మొత్తం అంతా కలిపామంటే బిర్యానీ అనేది విరిగిపోయినట్టు అయిపోతుందండి, ముద్దల్లాగా అయిపోతుంది. అందుకని దీన్ని మనము ఒక సైడ్ నుంచి మెల్లగా కలుపుకోవాలి. బిర్యానీ తినేసి ఇంకా వచ్చిన కాడి నుంచి పనే ఉందండి. ఇల్లంతా కడుక్కోవడం, గిన్నెలు అవన్నీ కడుక్కోవడం, అన్నీ కడుక్కొని క్లీన్ చేసుకుని వెళ్ళినా సరే వచ్చేసరికి దుమ్ము పట్టేసి ఉన్నాయండి. వచ్చాక ఇవన్నీ కడుక్కొని వంట చేసేసరికి అయితే నాకు ఇప్పుడు 1 గంట అయిపోయిందండి. తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా పొద్దుడికి కావాల్సిన ఇడ్లీ పిండి, దోశల పిండి కూడా రెడీ చేసుకోవాలి కదా, దానికోసమని పప్పులు అయితే నానబెట్టుకున్నాను. దోశలకి ఇంకా ఇడ్లీకి కూడా నానబెట్టేసుకున్నానండి. కావాల్సిన సామాన్లు కూడా వచ్చేసినాయి. రేపొద్దుట హోటల్కి ఏమేమి కావాలి అవన్నీ కూడాని. ఇంకా ఉల్లిపాయల బండి వస్తే ఉల్లిపాయలు అయితే వేయించుకున్నానండి. 100కి 3 కిలోలు వేశాడు. ఇంకా అల్లం కూడా వేయించుకున్నాను. టీలోకి అల్లం కూడా అయిపోయిందండి. వెళ్ళే ముందు ఇవన్నీ కూడా అయిపోయినాయండి. ఇంకా ఏమి వేయించుకోలేదు, ఎందుకంటే వచ్చేసరికి మళ్ళీ ఎండిపోయినట్టు పాడైపోయినట్టు ఉంటాయి కదా అనేసి ఇవన్నీ వేయించుకోలేదండి, వచ్చాక వేయించుకుందారని. ఇంకా పుట్నాలు, పల్లీలు ఈ సామాన్లు అన్నీ కూడా తెచ్చేశారు. ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. మళ్ళీ కొత్తగా హోటల్ పెడుతున్నట్టుగా ఉంది ఇప్పుడు నాకైతేని.